ఫ్రెండ్స్, ఈరోజైతే ఇవి పులస పిల్లలు అని చెప్పారండి. నాకైతే తెలియదు, గోదావరి పులస పిల్లలమ్మ అని చెప్పారు. ఇది కేజీ 220 రూపాయలు అండి ఇవి, ఈ పులస పిల్లలు అయితే. ఈరోజు ఆదివారం కదా, చూద్దాం ఎప్పుడు ఇదైతే ఈ చేప అయితే ఇలా చేపలు అయితే నేను తినలేదండి. పులస పిల్లలు అయితే మాత్రం చెప్పాడు, అంతా కష్టంగా చెప్పాడు, అమ్మ ఇది పులుసు పెట్టుకుంటే చాలా బాగుంటుంది ఇది అని చెప్పాడు. కానీ నేనైతే ఈరోజు ఫ్రై చేసుకుందాం అని చెప్పేసి తీసుకొని వచ్చానండి. కేజీ తీసుకొచ్చానండి. నాకు చేపలు చాలా ఇష్టం అండి. ఇంకా చికెను, మటను ఇంకా నాకు పెద్దగా ఏమీ తినగానండి, చేపలు మాత్రం చాలా ఎక్కువగా తింటానండి. ఉప్పు, కారం, కార్న్ పౌడరు, ధనియాలు, జీలకర్ర పౌడరు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఒక 10 నిమిషాల పాటు నానబెట్టానండి ఇవి. ఈ ఆదివారం అయితే మా కూర అండి ఇది. అలాగే ఉల్లికాడలు చారు పెట్టానండి. ఉల్లికాడ టమాటా చారు పెట్టాను, చాలా బాగుందండి. కొంచెం కొత్తిమీర వేసి ఇది మటన్ గ్రేవీ అండి. మా ఆయన గారికి అయితే మటన్ తింటారు, ఆయన మటన్ ఇష్టం, అందుకనే ఆయన కోసం అని చెప్పేసి మటన్ తెచ్చానండి. సత్య వంటకాల ఛానల్ ఆదరిస్తున్న అభిమానులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు ఫ్రెండ్స్. కొత్త వాళ్ళు చూస్తే ప్రోగ్రామ్ సబ్స్క్రైబ్ చేయండి. మీ ప్రోత్సాహంతో ముందుకెళ్తుంది, మీ ఆదరాభిమానాలతో ముందుకెళ్తుంది ఫ్రెండ్స్. ఈ ఛానల్కి సపోర్ట్ చేసిన మీ అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు ఫ్రెండ్స్. ఒక 3 ఏళ్ళుగా అయితే మాత్రం నేను కష్టపడుతున్నాను, ఛానల్ వదలకుండా కష్టపడుతున్నానండి. ఇంకా వ్యూస్ రాకపోయినా సరే కష్టపడి చేస్తున్నాను, ఎందుకు నేను మధ్యలో వదిలేయాలి అని అనుకొని చేస్తున్నానండి. మీరు ఖచ్చితంగా ప్రోత్సాహం ఉంటే ఇంకా ముందుకెళ్ళాలని నా ఆశ. లైక్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి.
ఈ చేపకి ఎక్కువ ముళ్ళు ఉండదని చెప్పారండి. సింగిల్ ముళ్ళు ఉంటుంది, ఎక్కువ ముళ్ళు ఉండదు మేడం అని చెప్పారు. కొంచెం చూద్దాం అని చెప్పేసి అయితే 1 కేజీ చేపలు అయితే తీసుకుని వచ్చానండి. పెద్ద పాప వస్తే కొంచెం పులుసు పెట్టేసి పెద్ద పాపకు పంపిద్దాం అని చెప్పేసి. ఇది మనకి ఉల్లికాడల సీజన్ అన్నాళ్ళు కూడానండి, నేను ఎక్కువ శాతం ఉల్లికాడలు వాడుతూనే ఉంటానండి. ఉల్లికాడలు చారు, ఉల్లికాడలు కూర, ఉల్లికాడలు అన్నీ ఇంక ఏదైనా ఉల్లికాడలు వేస్తూనే ఉంటానండి. చేపల పులుసులో కూడా ఉల్లికాడలు వేస్తాను. మామూలుగా చారు పెట్టుకున్నా ఉల్లికాడలతో చారు పెట్టుకుంటాను. అలాగే ఏ రకంగా అయినా ఉల్లికాడలు మంచిదని చెప్పేసి ఉల్లికాడలు వాడుతూనే ఉంటానండి. ఉల్లికాడలు చారులోకి ఎండుమిర్చి ఇది ఉంది కదండి, చెక్క ముక్క దంచుకోవాలండి. ఇది చెక్క ముక్క మిక్సీ పట్టుకొని అది పౌడరు మనం పోపులో వేసుకుంటే చాలా బాగుంటుందండి. నోటికి కమ్మగా ఉంటుంది, చాలా రుచిగా ఉంటుంది. చేప అయితే బాగా ఏగాకే తిరగేయాలండి, లేకపోతే ఏంటంటే ముక్కలు ముక్కలుగా అయిపోతుంటాయి అన్నమాట. బాగా ఫ్రై అవ్వాలి లోపల. తిరగేసుకుందామండి ఇప్పుడు. చేప అయితే తొక్క మాత్రం కళాయికి అంటుకోలేదండి, రేక్కి. ఎందుకంటే చేప బాగా ఫ్రై అయిన తర్వాత మనం తిరిగేసాం అనుకోండి, అప్పుడు తొక్క అంటుకోకుండా వస్తుంది. ఫ్రెండ్స్ లైక్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్ అండి.